చేసి అక్రమంగా నన్ను అరెస్ట్ చేసి జైలు పంపించి తర్వాత క్యాతనపల్లి మున్సిపాలిటీ ఎన్నిక చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. కాబట్టి అనైతికమైన చర్య, అక్రమమైన చర్య. కేవలం కాంగ్రెస్ వాళ్ళే రాళ్ళేసి పోలీసులు లాఠీ చేసి లాఠీ చార్జ్ చేసి అక్రమమైన కేసు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించాలని చూస్తూ ఉన్నాడు. మమ్మల్ని జైలుకు పంపించి క్యాతనపల్లి మున్సిపాలిటీ ఎన్నిక చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు.
అవకాశం ఉన్నప్పుడు కూడా అరెస్ట్ చేయడం
చేసి అక్రమంగా నన్ను అరెస్ట్ చేసి జైలు పంపించి తర్వాత క్యాతనపల్లి మున్సిపాలిటీ ఎన్నిక చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. కాబట్టి అనైతికమైన చర్య, అక్రమమైన చర్య. కేవలం కాంగ్రెస్ వాళ్ళే రాళ్ళేసి పోలీసులు లాఠీ చేసి లాఠీ చార్జ్ చేసి అక్రమమైన కేసు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించాలని చూస్తూ ఉన్నాడు. మమ్మల్ని జైలుకు పంపించి క్యాతనపల్లి మున్సిపాలిటీ ఎన్నిక చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు.
అవకాశం ఉన్నప్పుడు కూడా అరెస్ట్ చేయడం
చేసి అక్రమంగా నన్ను అరెస్ట్ చేసి జైలు పంపించి తర్వాత క్యాతనపల్లి మున్సిపాలిటీ ఎన్నిక చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. కాబట్టి అనైతికమైన చర్య, అక్రమమైన చర్య. కేవలం కాంగ్రెస్ వాళ్ళే రాళ్ళేసి పోలీసులు లాఠీ చేసి లాఠీ చార్జ్ చేసి అక్రమమైన కేసు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించాలని చూస్తూ ఉన్నాడు. మమ్మల్ని జైలుకు పంపించి క్యాతనపల్లి మున్సిపాలిటీ ఎన్నిక చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు.
చైర్మన్ ఎన్నికకు అవకాశం ఉన్నప్పుడు కూడా అరెస్ట్ చేయడం
చేసి అక్రమంగా నన్ను అరెస్ట్ చేసి జైలు పంపించి తర్వాత క్యాతనపల్లి మున్సిపాలిటీ ఎన్నిక చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. కాబట్టి అనైతికమైన చర్య, అక్రమమైన చర్య. కేవలం కాంగ్రెస్ వాళ్ళే రాళ్ళేసి పోలీసులు లాఠీ చేసి లాఠీ చార్జ్ చేసి అక్రమమైన కేసు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించాలని చూస్తూ ఉన్నాడు. మమ్మల్ని జైలుకు పంపించి క్యాతనపల్లి మున్సిపాలిటీ ఎన్నిక చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు.
చైర్మన్ ఎన్నికకు అవకాశం ఉన్నప్పుడు కూడా అరెస్ట్ చేయడం
చేసి ప్రయత్నం చేసుకుంటారు. దానికోసం వాళ్ళు